హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆవు పాలతోని జున్ను ఎలా వండాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక హాఫ్ లీటరు జున్ను పాలు తీసుకొని దానికి సమానంగా మరో హాఫ్ లీటరు జున్ను పాలు కాకుండా నార్మల్గా మనం టీ పెట్టుకునే పాలు మరిగించుకొని పెరుగు చేసుకుంటాం చూడండి, ఆ పాలను తీసుకోవాలి. నేను ఇందులో మొత్తం దీనికి మన తీపి ఎంత తింటామో అంత బెల్లం తీసుకోవాలి. కొంచెం మిరియాలు మరియు ఇలాచి ఇవి రెండు కలిపి కొంచెం మిక్సీ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఇలా అన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత ముందుగా ఇలాంటి ఒక బౌల్ తీసుకొని ఇందులో తురిమి పెట్టుకున్న బెల్లము, మనము ఎంత తీపి తింటామో అంత తీపికి తగ్గట్టు వేసుకోవాలి. తర్వాత హాఫ్ లీటరు ముర్రు పాలు, అదే జున్ను పాలు, హాఫ్ లీటరు గేదె పాలు. మాకు దొరికాయి కాబట్టి మేము ఈ పాలను వాడుతున్నాము. ఇవి దొరకని వాళ్ళు ప్యాకెట్ పాలు కూడా వాడుకోవచ్చు. హాఫ్ లీటరు జున్ను పాలు, హాఫ్ లీటరు నార్మల్ రెగ్యులర్గా వాడే పాలు. అందులో ముందుగా మీకు చూపించిన యాలకులు, మిరియాల పౌడరు కొంచెం వేస్తున్నాను. ఒక స్పూను క్వాంటిటీలో వేస్తున్నాను. ఇది ఎందుకు వాడతారంటే రీజన్ కూడా ఉంది. ఇది మనకు ఆవు పాలు, మన జున్ను పాలు వాతం అంటారు కదా, ఆ వాతం మనకు రాకుండా ఉండడానికి, జున్ను తిన్నా సరే మనకు ఎఫెక్ట్ పడకుండా ఉండడానికి ఈ మిరియాలు అన్నది వాడతారు. మిరియాలు వాడడం వల్ల వాతము అలాంటివి ఏమీ రావు. అందుకే మనం ఇలాగైనా సరే మిరియాలు వాడతామని మనం పెద్దలు తప్పకుండా ఇందులో మిరియాలు వేసుకోవాలని చెప్పారు. ఇప్పుడు వీటన్నిటిని బెల్లం కరిగే వరకు ఒక స్పూన్తోని బాగా కలపాలి.
కలిపి ఒక కుక్కర్ తీసుకొని అందులో కొన్ని వాటర్ పోసి పైన దీనికి ఒక క్లాత్ కట్టి పైన ఒక రాళ్ళు పెట్టి కదలకుండా ఒక 10 విజిల్ వచ్చేదాకా ఉంచి, ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిందో లేదో చూసుకొని మనకు సరిపడా స్వీట్ ఉందో లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇందులో కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే మరి ఉడికిన తర్వాత తేడా. ఇలా తయారైన దాన్ని మనం ఇలాంటి ఒక క్లాత్ తీసుకొని దానికి ఇలా కట్టి తాడుతోని ఇలా తాడు పెట్టి ఇలా కట్టాలి. ఇలా కట్టి ముడి వేసి పెట్టుకోవాలి. కుక్కర్ ఒకటి తీసుకొని అందులో మనం ముందుగా తయారు చేసిన ఈ పాత్రను ఇలా పెట్టాలి. పెట్టి దాని మీద ఒక మూత కూడా పెట్టాలి. పెట్టి ఇది ఆవిరికి అటు ఇటు కదలకుండా ఉండడానికి సైడ్లకు ఈ రాళ్ళన్నీ ఎందుకు అనుకుంటున్నారా, ఇది సైడ్లకు పెడితే అటు ఇటు కదలదు, జున్ను బాగా ఉడుకుతుంది ఆవిరి మీద. ఇలా రాళ్ళు కదలకుండా ఫ్రెండ్స్ ఇలా పెట్టి ముందు ఒక 10 నిమిషాలు మంటను హైలో పెట్టాలి. మళ్ళీ ఒక 10 నిమిషాలు మంటను స్లోలో పెట్టి 10 నిమిషాల తర్వాత స్టవ్ను హైలో పెట్టి 10 విజిల్ వచ్చేదాకా ఉంచి జున్ను చెదిరిపోకుండా ఉండడానికి మొత్తం చల్లారిన తర్వాత విజిల్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా సరే బయట అయినా సరే తింటే చాలా బాగుంటుంది. ఇలా 10 విజిల్లు రావాలి. చూడండి ఫ్రెండ్స్, మనం 10 విజిల్ల తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత వేడి చల్లారిన తర్వాత మూత తీసి చూస్తున్నాను జున్ను ఎలాగ ఉందో.
తెలంగాణలో అయితే ఈ జున్నును పాల మీద పెట్టి, పొయ్యి మీద పెట్టి విరగొట్టి పంచదార వేసుకొని తింటారు. ఇది ఆంధ్ర పద్ధతి. నీళ్ళు మొత్తం ఇంకిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, జున్ను ఎలా వచ్చిందో. మీతో పాటు నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మొత్తం అయిన తర్వాత జున్ను ఇలా ఉంది. దీన్ని కట్ చేసుకొని తింటే కేక్ లాగా చాలా బాగుంటుంది. ఇది తింటేనే టేస్ట్ చెప్పగలము, మామూలుగా చెప్తే తెలియదు. ఇలా తయారు చేసుకొని మీరు కూడా ఎలా ఉందో చెప్పగలరు.